అందరికీ నమస్కారం, welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజైతే మిల్క్ పౌడర్తో స్వీట్ రెడీ చేస్తున్నాను. సో చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ఒక పాత్ర తీసుకుని మనం ఏ కప్తో మిల్క్ పౌడర్ తీసుకుంటామో అదే కప్తో పావు కప్పు పాలు, పావు కప్పు పంచదార తీసుకుని ఫ్లేమ్ ఆన్ చేసి పంచదార కరిగేంత వరకు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేయాలి, లేదంటే కనుక అడుగు పట్టేస్తుంది. ఈ స్టేజ్లో మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మనం మిల్క్ పౌడర్ కలుపుకోవడానికి ఉంటుంది కదండి, సో దాంతో అయితే బాగా మిక్స్ చేసుకుంటే తొందరగా మిక్స్ అవుతుందన్నమాట, మనం స్పూన్తో చేసిన దానికంటే కూడా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మీరు నెయ్యి ఫస్టే యాడ్ చేసేయండి, నేనైతే మర్చిపోయాను, సో మిడిల్లో యాడ్ చేస్తున్నాను. సో ఫస్టే షుగర్తో పాటే యాడ్ చేసేసుకోండి నెయ్యి అయితే. చూస్తున్నారు కదండి, ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత దీన్ని అయితే కనుక హాఫ్ అయితే తీసేస్తున్నానండి ఒక ప్లేట్లోకి. మిగిలిన సగం పిండిలో కూడా ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. పెద్ద పొయ్యి మీద అయితే కనుక లోలో పెట్టినా కానీ అడుగు పట్టేస్తుందని ఇంకా చిన్న పొయ్యి మీద పెట్టి దీన్ని సిమ్లో పెట్టానండి. సో మీరు కూడా ఇలానే చేయండి. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు గ్యాస్ మీద ఉంచనవసరం లేదండి, కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. చేతికి నెయ్యి రాసుకుని పిండి అయితే ఒకసారి ఇలా అనండి. ఇలా అన్న తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి సాఫ్ట్గా. చూస్తున్నారు కదండి, మొత్తం పిండి అంతా కూడా ఇలా చిన్నగా బాల్స్ బాల్స్ లాగా చేసుకోవాలి, వైట్ పిండి అంతా కూడా. మరీ చల్లారేదాకా ఉండకూడదండి, కొంచెం వేడి మీద ఉండగానే ఇలాగా బాల్స్ లాగా చేసుకుని పెట్టేసుకోవాలి మొత్తం కూడా. ఇవన్నీ కూడా బాల్స్ కింద చేసేసుకుని ఒక ప్లేట్లో ఆరెంజ్ కలర్ పిండి కూడా మనం బాల్ లాగా చేసుకోవాలండి. ఫస్ట్ బాల్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని మనం చిన్న అప్పడంలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో అయితే కనుక బాల్ పెట్టేయాలి. చూస్తున్నారు కదా, ఇలా బాల్ పెట్టేసి మొత్తం దీన్ని ఫుల్గా క్లోజ్ చేసేసి మళ్ళీ సాఫ్ట్గా మీరు దీన్ని లడ్డూలాగా చేసేయండి. ఇలానే లడ్డూలన్నీ కూడా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. దీన్ని అయితే చాకుతో కట్ చేసుకోవాలండి. నేనైతే కనుక వేడి మీద ఉండగానే కట్ చేశాను, సో దానికోసమని చెప్పేసి అంటే షేప్ అయితే కరెక్ట్ రాలేదు. బట్ మీరు కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత కట్ చేయండి. సో అప్పుడైతే మనకి రౌండ్ షేప్లో బాగా వస్తుందన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Raji kitchen and vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.